హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sudheer illipilli. నేను ఇప్పుడు మన స్వతంత్ర సమరయోధుల్లో ఒకరైన భగత్ సింగ్ గారి గురించి నాకు తెలిసిన కథను చెప్పబోతున్నాను. భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఏడులో పంజాబ్లో జన్మించారు. ఆయన చిన్నప్పటి నుండే దేశం మీద ఎంతో ప్రేమ చూపేవారు. ఎందుకంటే ఆయన కుటుంబం కూడా మొత్తం దేశం కోసం పోరాడింది. పన్నెండేళ్ల వయసులో చిన్నప్పుడు జలియన్వాలాబాగ్ హత్యాకాండ చూసిన భగత్ సింగ్ మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళ నుంచి ఎలాగైనా విడిపించాలి అని శపథం చేశారు. సుమారు పదిహేను వందల మంది చనిపోయారు. అక్కడ రక్తంతో తడిచిన మట్టిని తన ఇంటికి తీసుకువచ్చారు. ఇక్కడే మనకి అర్థమవ్వాలి అతనికి దేశం పట్ల ఎంత గౌరవం. చిన్నతనంలో యూరోప్లో జరిగిన విప్లవ ఉద్యమాల గురించి చదివేవారు. అతను పెద్దయ్యాక రాజగురు, సుఖదేవ్ లాంటి మిత్రులతో కలిసి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేశారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమన్ కమిషన్ ఇండియాలో ఉన్న రాజకీయ పరిస్థితుల నివేదిక ఇవ్వడం కోసం ఏర్పాటు చేశారు. ఇందులో ఒక్క భారతీయుడు కూడా లేరు. అందుకు వ్యతిరేకంగా చాలామంది నినాదాలు చేశారు. సైమన్ కమిషన్ లాహోర్లో పర్యటిస్తున్నప్పుడు లాలా లజపతి రాయ్ గారు సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా శాంతియుత నిరసన చేపట్టారు. కానీ పోలీసులు లాఠీచార్జ్ చేయడం వల్ల లాలా లజపతి రాయ్ గారు చనిపోయారు. ఈ మొత్తం చూసిన భగత్ సింగ్ లాలా లజపతి రాయ్ని చంపిన వారిని చంపుతానని ప్రతిజ్ఞ చేశారు. తన స్నేహితులతో కలిసి ప్రణాళిక రచించారు. చిన్న తప్పిదం వల్ల భగత్ సింగ్ ఒకరిని చంపబోయి వేరే పోలీసు ఆఫీసర్ని చంపేశారు. పోలీసులు భగత్ సింగ్ మీద నిఘా పెంచారు. దేశమంతా ఎన్నో ఉద్యమాలు జరుగుతుండటంతో వాటిని అణిచివేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం డిఫెన్స్ ఆఫ్ ఇండియా యాక్ట్ అనే చట్టం తీసుకువచ్చారు. కానీ అది అసెంబ్లీలో పాస్ అవ్వలేదు. కానీ దానిని ప్రత్యేక చట్టంగా తీసుకువచ్చారు. అందుకు ప్రతిగా భగత్ సింగ్ అసెంబ్లీలో బాంబు పెట్టాలనుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భగత్ సింగ్ అండ్ బటుకేశ్వర్ దత్ కలిసి ఢిల్లీ అసెంబ్లీలో బాంబు వేశారు. కానీ అది ఎవరినీ గాయపరచలేదు. వారు ఆ దాడిని ఒప్పుకుంటూ అరెస్ట్ అయ్యారు. జైల్లో కూడా దేశం కోసం పాటుపడ్డారు. భగత్ సింగ్ని బాంబు కేసులో విచారణ చేసేటప్పుడు సమయంలోనే పోలీస్ అధికారిని అతను చంపిన విషయం బయటపడింది. సో దాంతో తనకి మరియు తన స్నేహితులకి మరణశిక్ష పడింది. భగత్ సింగ్ అన్న మాట ఏంటంటే ఇంకిలాబ్ జిందాబాద్, అంటే విప్లవానికి విజయము అని అర్థం. చివరికి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను బ్రిటిష్ వారు ఉరితీశారు.
ఆ టైంలో భగత్ సింగ్ ఆ జడ్జిని ప్రాధేయపడ్డాడు, నాకు ఉరిశిక్ష ఇవ్వకండి, నన్ను కాల్చి చంపేయండి అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకు ఇతను ఇలా కాల్చి చంపేయమని అడుగుతున్నారు అని. అప్పుడు భగత్ సింగ్ ఇచ్చిన రిప్లై ఏంటంటే, మీరు నన్ను ఉరితీస్తే నేను గాలిలో వేలాడతాను, అందువల్ల నా భరతమాత నేల మీద నేను మరణించలేను. నన్ను గనుక కాల్చి చంపితే నేను పడి తుది శ్వాస నేను నా భరతమాత గడ్డ మీద పోవాలనుకుంటున్నానన్న మహానుభావుడు భగత్ సింగ్.
భగత్ సింగ్ చెప్పినట్లు మనం దేశాన్ని ప్రేమించాలి, నిజాయితీగా ఉండాలి, మంచి పౌరులుగా ఎదగాలి. ఇలాంటి వారి వల్లనే మనం ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నాం.